ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి సమాచార పౌర సంబంధాల శాఖ తెలంగాణ సాంస్కృతిక సారథి కళాయాత్ర వాహనాలను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు డిసెంబర్ ఏడు వరకు గ్రామ గ్రామాన గత సంవత్సర కాలంగా తెలంగాణ ప్రభుత్వం ప్రజా పాలనలో చేపట్టిన కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కల్పించనున్న సాంస్కృతిక కళా బృందం ప్రజాపాలన ప్రభుత్వం చేసే కార్యక్రమాలు అవగాహన కల్పించాలని కళాకారులను కోరారు ఇందిరామ జయంతి సందర్భంగా ప్రారంభిస్తున్న ఈ కార్యక్రమం గ్రామాల్లో అందరికీ విస్తృతంగా అవగాహన కల్పించారు అర్మాచార పౌర సంబంధ శాఖ తెలంగాణ ప్రభుత్వ పక్షాన సంవత్సర కాలంగా ఈ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలని గ్రామ గ్రామాల ప్రచారం చేయడానికి ముప్పై మూడు జిల్లాల్లో ఇటువంటి సమాచార శాఖ ప్రచార రథాల్లో భాగంగా ఈరోజు ఉస్రాబాద్లో గౌరవనీయులైనటువంటి షెడ్రిడ్ చైర్మన్ గారు గిరిధార రెడ్డి గారు ఎన్సీఐ చైర్మన్ ఈరోజు రోజు లైబ్రరీ చైర్మన్ గారు మిగతా నాయకులు హుసుబాద్ ప్రాంత కళాకారులందరూ కూడా ఒక చారిత్రాత్మకంగా అనేక ఉద్యమాల్లో కావచ్చు చరిత్రలో కూడా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు హుసురాబాద్ ప్రాంతం అంతా కూడా ప్రజలను చైతన్ ప్రజలందరికీ కూడా చైతన్యం కలిగే విధంగా ఈరోజు మహిళలకు అందిస్తున్నటువంటి ఉచిత బస్సు సౌకర్యం కోటి పది లక్షల మంది మహిళలు మూడు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయల విలువైన ప్రయాణాన్ని ఉచితంగా పొందిన అంశం కావచ్చు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తును దాదాపు డెబ్బై ఎనభై శాతం గ్రామస్తులు తెలంగాణ వ్యాప్తంగా ఉపయోగించుకున్న అంశం కావచ్చు ఐదు వందల రూపాయల సిలిండర్ ఏ కావచ్చు రెండు లక్షల రూపాయల రైతు నమాఫీ కావచ్చు ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు కావచ్చు ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్యక్రమం కావచ్చు మొన్ననే రెసిడెన్షియల్ స్కూల్లో ఉంటున్నటువంటి ఏడు లక్షల అరవై ఐదు వేల మంది విద్యార్థులకు పది సంవత్సరాల తర్వాత నలభై శాతం మెడ్ ఛార్జీలు కాంప్యూటర్ ఛార్జీలు కావచ్చు ఇలా అనేక రకాలుగా కొత్తగా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ కావచ్చు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కావచ్చు ఇట్లా అనేక కార్యక్రమాలను చేపడుతూ ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది మొదటి సంవత్సరం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ భవిష్యత్తులో కూడా మిగిలిన కార్యక్రమాలు చేస్తామనే మాటను గ్రామాల్లో చెబుతూ ప్రజలందరికీ ప్రభుత్వం ప్రజాపాలన అన్నిటికంటే ఎక్కువగా అనిచీవేత లేదు నియంతృత్వం లేదు వాక్ స్వాతంత్రం ఉంది ప్రభుత్వ విధానాలను నిరసన చెప్పవచ్చు ప్రభుత్వం ఒకవేళ ఏదైనా ఆలోచన కలిగించాలని ప్రభుత్వాన్ని చెప్తే వినడానికి మంత్రులు అందుబాటులో ఉన్నారు ఎమ్మెల్యేలు అందుబాటులో ఉన్నారు గతంలో ఎవరైనా కలవాలంటే కూడా కలిసే పరిస్థితి లేకుండా ఉండే ఇలా పరిస్థితిని మార్పు వచ్చింది కాబట్టి ఈ ప్రజా పాలన డెమోక్రటిక్ సిస్టమ్ ఏ విధంగా జరుగుతూ ఉందో ఇలా ఇందిరమ్మ జయంతి ఉక్కు మహిళ ఇందిరమ్మ జయంతి సందర్భంగా ప్రారంభించుకుంటున్న ఈ కార్యక్రమంలో అందరూ కూడా గ్రామాల్లో మరి వీళ్ళందరికీ స్వాగతం చెప్పి అన్ని రకాల కార్యక్రమాల గురించి విని ఇంకా మీకు ఏదైనా ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి తప్పకుండా అందరూ కలవాలని కోరుతూ అందరికీ నమస్కారం